Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఎవరైతే జేఈ మెయిన్ ఆస్పిరెంట్స్ ఉంటారో మీ అందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఇయర్ కూడా మీకు జేఈ అంటే జోసా కౌన్సిలింగ్లో సీట్స్ అనేవి పెరగబోతున్నాయి. సో నార్మల్గా అయితే టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు సీట్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి ఎవ్రీ ఇయర్. సో బట్ ఈసారి వచ్చేసి మనకు వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం అయితే ఫోర్ థౌజండ్ వరకు సీట్స్ పెరుగుతున్నాయని చెప్పేసి జోసా కౌన్సిలింగ్ యాడ్ అవుతున్నాయని చెప్పేసి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. కాకపోతే చాలామంది అనుకుంటారంటే ఏదో ప్రైవేట్ కాలేజ్లో లాగా ఓన్లీ సిఎస్సిఏ పెంచుతారేమో అనుకుంటున్నారు. అలా ఉండదు. ఇక్కడ అన్ని బ్రాంచెస్ని వాళ్ళ సమతుల్యత పాటించి సో ఏదైతే రేపు అవసరం ఉంటుందో దాన్ని పెంచుతారు కాబట్టి అయితే కొన్ని కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉందన్నమాట. సో కాబట్టి ఇది ఒక మీకు మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అంటే నాకు ఫోన్ చేసినటువంటి చాలామంది స్టూడెంట్స్ కూడా సార్ మాకు జేఈ మెయిన్స్ మంచి ర్యాంక్ వచ్చింది కానీ బట్ ఇంటర్మీడియట్లో మాకు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ క్రైటీరియా మేము రీచ్ కాలేకపోతున్నాం అంటారు అనమాట. సో అటువంటి స్టూడెంట్స్ కోసం ఈరోజు నేను ఈ ఒక ఒక కాలేజీని సజెస్ట్ చేయబోతున్నాను. ఆ కాలేజీని మనం పూర్తిగా డిస్కస్ చేద్దాము. ఇది త్రిబుల్ IT Hyderabad తర్వాత so one of the best engineering college అని చెప్పుకోవచ్చు మీకు. సో ఈ కాలేజీ వివరాలు ఏందనేది కూడా మనం మొత్తం డిస్కస్ చేద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసినట్లయితే మాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి చూస్తున్నటువంటి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి త్రీ సర్వీసెస్. మొట్టమొదటి సర్వీస్ వచ్చేసి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి స్టూడెంట్ యొక్క స్కిల్స్ని తెలియజేస్తూ వారికి ఏ కెరియర్ సూటబుల్ అవుతుందని చెప్పటం. ఈ టెస్ట్ వచ్చేసి మీకు ముఖ్యంగా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న students, eighth class and above students, అదేవిధంగా టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్కి సూటబుల్ అవుతుంది అనమాట. దాంతోపాటు సర్వీస్ టూ వచ్చేసి సో ఎవరైతే ఈ ఇంజనీరింగ్ కెరియర్ గైడెన్స్ అంటే ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ కావాలనుకుంటున్నారో, జోసా కౌన్సిలింగ్ కావాలనుకుంటున్నారో వారికి ఉపయోగపడుతుంది. మూడోది వచ్చేసి ఏమైనా డౌట్స్ అనేది క్లారిఫికేషన్ చేసుకోవాలనుకున్నా కానీ నా అపాయింట్మెంట్ తీసుకొని ఈ మూడు సర్వీసెస్లో దేనికైనా కానీ నా అపాయింట్మెంట్ మీరు ఈ నా వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు తీసుకోవచ్చు. తీసుకొని మన సేవలు మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటువంటి ఒక టాప్ కాలేజ్ మీకు చెప్పబోయేది త్రిబుల్ IT Bengaluru అనమాట. Triple I T Hyderabad, triple I T Allahabad, triple I T Gwalior ఎంత ఫేమస్, నెక్స్ట్ వచ్చి త్రిబుల్ IT Bengaluru అనమాట. బట్ ఈ త్రిబుల్ IT కూడా త్రిబుల్ IT Hyderabad ఎలా అయితే ప్రైవేట్ ఇన్స్టిట్యూషనో ఇది కూడా అలాంటి ఇన్స్టిట్యూషన్ అనమాట. సో ఇక్కడ కూడా ఎటువంటి రిజర్వేషన్స్ ఉండవు. సో ఎవరైతే స్టూడెంట్స్ ముఖ్యంగా ఓపెన్ కేటగిరీ, ఓబీసీ కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళకి అనుకున్నటువంటి బ్రాంచ్ రావట్లేదు కాబట్టి అటువంటి స్టూడెంట్స్కి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. సో కాబట్టి అసలు ఈ కాలేజీలో ఏమేమి బీటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ప్లేస్మెంట్స్ ఎంత ఉంటుంది, అసలు అవైలబిలిటీ సీట్స్ ఎన్ని, ఇయర్ కొత్తగా వస్తున్నటువంటి సీట్స్ ఎంత, ఫీజు ఎంత ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా అన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం అనమాట. కట్ ఆఫ్ ర్యాంక్స్ కూడా ఎలా ఉంటున్నాయి కూడా మనం డిస్కస్ చేద్దాం.
సో ముఖ్యంగా మనం త్రిబుల్ IT Bengaluru గురించి మాట్లాడుకున్నట్లయితే ఎందుకు గుడ్ న్యూస్ అని చెప్తున్నా అంటే మీకు ఇక్కడ మొన్నటి వరకు కూడా మీకు ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ప్రోగ్రామ్ మాత్రమే ఉండేది, అంటే ఫైవ్ ఇయర్స్ చదవాల్సి వచ్చే స్టూడెంట్ అనమాట. కానీ ఇప్పటి నుంచి మాత్రం మనకి ఇక్కడ ఫోర్ ఇయర్స్ బీటెక్ ప్రోగ్రామ్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. అది కూడా మీకు ఒక వన్ ట్వంటీ సీట్స్ వచ్చేసి కంప్యూటర్ సైన్స్లో, థర్టీ సీట్స్ వచ్చేసి మీకు ఈసీలో, అదేవిధంగా డేటా సైన్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఒక సిక్స్టీ సీట్స్ అనమాట. ఇవి న్యూగా ఈ ఇయర్ నుంచి మనకి జోసా కౌన్సిలింగ్లో కాదు, సపరేట్ కౌన్సిలింగ్ ఉంటుంది త్రిబుల్ IT బెంగళూరుది. సో అదే మీరు గమనించాలి. అండ్ ఈ దాంతోపాటు లాస్ట్ ఇయర్గా ఉన్నటువంటి ఏదైతే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ సిఎస్సి అదొక థర్టీ సీట్స్ అలానే ఉన్నాయి. అదేవిధంగా మీకు ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ విత్ ఈసీ కూడా ఒక థర్టీ సీట్స్ అలానే ఉన్నాయి అనమాట. అంటే మీకు కొత్తగా మొత్తం మీకు ఇక్కడ ఉన్నటువంటి డిస్ప్లే అవుతున్నటువంటి సీట్స్ అనేవి టూ హండ్రెడ్ ప్లస్ సీట్స్ అనేవి మీకు త్రిబుల్ IT బెంగళూరులో అవైలబిలిటీ ఉన్నాయి. సో లాస్ట్ ఇయర్ వరకు ఇక్కడ కేవలం సిక్స్టీ సీట్స్ మాత్రమే ఉండేవి. బట్ ఈసారి మీకు కొత్తగా సో చాలా సీట్స్ అనేవి యాడ్ అయ్యాయి అనమాట. సో కాబట్టి ఇది ఒక మీకు మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. మరి ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి? ఇక్కడ మీరు జాయిన్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు జేఈ మెయిన్స్ అయితే రాయాల్సి ఉంటుంది. సో ఇంటర్మీడియట్ మీకు టెన్ ప్లస్ టూలో ఒక ఫస్ట్ క్లాస్ పాస్ అయితే చాలు. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ క్రైటీరియా అయితే వీళ్ళు ఇక్కడ పెద్ద అడగట్లేదు. అదేవిధంగా మీకు అప్లికేషన్ అనేది మనం through J E E mains JoSAA counselling కాకుండా సపరేట్ కౌన్సిలింగ్ ఉంటుంది. దానికి వచ్చేసి మీరు ఒక థౌజండ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ వచ్చేసి మనకి ట్వంటీ సెకండ్ ఏప్రిల్ నుంచి ఆ వెబ్సైట్లో త్రిబుల్ IT Bengaluru వెబ్సైట్లో మీకు అవైలబిలిటీ ఉంటుందన్నమాట. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ప్యూర్లీ ఇక్కడ జేఈ మెయిన్స్ ర్యాంక్ బేస్డ్, అంటే అది కూడా సిఆర్ఎల్ ర్యాంక్ అనమాట. ఎటువంటి కేటగిరీ ర్యాంక్తో ఇక్కడ సెలక్షన్ ఉండదు. ఎవరైనా కానీ సిఆర్ఎల్ ర్యాంక్ ద్వారా ఇక్కడ అడ్మిషన్ తీసుకోవాలి. అది బీటెక్ ప్రోగ్రామ్కైనా లేకపోతే ఆ ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ప్రోగ్రామ్కైనా కానీ అది మీరు జేఈ మెయిన్స్ ర్యాంక్ అయితే ఉంటుందో ఆ ర్యాంక్ ద్వారానే, ఎన్టీఏ ర్యాంక్ అంటాం కదా, ఆ ర్యాంక్ ద్వారానే ఇక్కడ మనకి అడ్మిషన్ అనేది ఇస్తారు అనమాట. అది సెలక్షన్ ప్రొసీజర్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ ఫోర్ ఇయర్స్ బీటెక్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫీజు ఎంత ఉంటుంది అని చాలామంది అడుగుతూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి వచ్చేసి టోటల్గా మీకు two lakhs thirty thousand per semester ఉంటుంది. థర్డ్ ఇయర్ ఫైనల్ ఇయర్లో అయితే two lakhs seventy six thousand ఉంటుందన్నమాట. అంటే ఫోర్ ఇయర్స్ కలిపి కేవలం ట్యూషన్ ఫీజే బీటెక్ ఫోర్ ఇయర్స్కి వచ్చేసి మీకు twenty lakhs twenty four thousand ఉంటుంది. అదే ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్కి అయితే మీకు twenty six lakhs thirty two thousand అవుతుంది అనమాట. ఇది ఫీజెస్ గురించి. దాంతోపాటు మనకి ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ డేట్ అనేది మీకు చెప్పా కదా, ట్వంటీ సెకండ్ ఏప్రిల్ స్టార్ట్ అయిపోయి థర్డ్ జూన్ వరకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎయిత్ జూలైలో మనకి రిపోర్టింగ్ డేట్ ఇచ్చారు. థర్టీ ఫస్ట్ జూలై నుంచి మీకు క్లాస్ అనేవి ఇక్కడ స్టార్ట్ అయిపోతాయి అనమాట. మరి మన అందరం ఎదురు చూస్తున్నటువంటి స్కాలర్షిప్స్, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ కొంతమంది పూర్ ఉంటారు. సో కాబట్టి స్కాలర్షిప్స్ ఏమైనా ఉన్నాయన్నట్లయితే ఖచ్చితంగా స్కాలర్షిప్స్ ప్రోగ్రామ్ అనేది మాత్రం ఇక్కడ ఇస్తున్నారు అనమాట. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్యూషన్ ఫీజు అనేది ఇక్కడ ఉండదు కొంతమంది స్టూడెంట్స్కి. అది ఎవరికయ్యా అంటే ఏదైతే బిలో థౌజండ్ ర్యాంక్ ఉన్న స్టూడెంట్స్కి, లేకపోతే ఎవరైతే అక్కడ అడ్మిట్ అయ్యేటువంటి స్టూడెంట్స్లో టాప్ ఫైవ్ స్టూడెంట్స్ ఉంటారో వారికి మాత్రం పూర్తిగా మీకు ట్యూషన్ ఫీజు అనేది ఉండదన్నమాట. అది అదొక స్కాలర్షిప్ అనమాట. దాంతోపాటు మీకు డీన్స్ లిస్ట్ స్కాలర్షిప్ అని చెప్పేసి ఇక్కడ సీజీపీ అనేది మాత్రం మీరు three point three five three point five ఏదో అది మెయింటైన్ చేసినట్లయితే సో మీకు ఎవ్రీ ఇయర్ అనేది ఒక డీన్ స్కాలర్షిప్ అని చెప్పేసి ఒక ఫిఫ్టీ థౌజండ్ పర్ ఇయర్ అనేది ఇస్తారనమాట. ఇది స్కాలర్షిప్ వివరాలు. అదేవిధంగా ముఖ్యంగా ప్లేస్మెంట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే హయ్యెస్ట్ ప్యాకేజ్ ఇక్కడ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లోనే మీకు సిఎస్సిలో దాదాపు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు వెళ్ళింది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మనకి ఇక్కడ థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంది. Medium package twenty seven lakhs per annum ఉందన్నమాట. ఈసీలో కూడా మీకు సిక్స్టీ ఫైవ్కి వెళ్ళింది. Average package twenty nine lakhs ఉందన్నమాట. అదేవిధంగా మీకు మీడియం ప్యాకేజ్ వచ్చేసి ట్వంటీ త్రీ ల్యాక్స్ ఉందన్నమాట. ఇది లాస్ట్ టూ ఇయర్స్ డేటా అనమాట ఇది. సో ట్వంటీ ట్వంటీ త్రీ అనేది జూన్, ఇది ఇది వచ్చేసి మనకి statistics as of June twenty twenty three అనమాట. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో కూడా ఏ ఏ కంపెనీస్ అనేవి ఇక్కడ విజిట్ చేస్తున్నది కూడా మీకు ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఓకే, ఇది ప్లేస్మెంట్స్ గురించి. సో ఇది స్టూడెంట్స్ మీకు త్రిబుల్ IT Bengaluru అనేది. సో ఎవరైతే మాకు మంచి ఎన్ఐటీస్లో మంచి త్రిబుల్ ఐటీస్లో సీట్ రావట్లేదు, లేకపోతే మాకు త్రిబుల్ IT Hyderabad అనేది మిస్ అవుతుంది అనుకునే స్టూడెంట్స్ అందరూ కూడా ఈ త్రిబుల్ IT బెంగళూరుని అప్లై చేయండి. So seventy five percentage criteria లేదు. రీసెంట్గా ఒక అమ్మాయి పాపం తన bad luck, so ninety nine point seven ఉన్నటువంటి స్టూడెంట్ ఇంటర్మీడియట్ మార్క్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంటేజ్ వచ్చింది. తను మొత్తం మొత్తం కూడా జేఈ మెయిన్స్ మీద కాన్సన్ట్రేట్ చేసింది. బట్ ఇక్కడ ఇంటర్మీడియట్ అనేది లాస్ట్లో సరిగా చదవలేదు. కానీ సో తనకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ లేకపోతే జోసా కౌన్సిలింగ్లో సీట్ రాదనమాట. సో అటువంటి స్టూడెంట్స్కి ఇటువంటి కాలేజెస్ అనేవి సూటబుల్ అవుతాయి కాబట్టి సో అలాంటివి ఎవరైనా ఉన్నా కానీ మీరు చూసుకోండి. ఫ్యూచర్లో మీకు కూడా ఇంకా ఇట్లాంటి కాలేజ్ ఏమైనా ఉన్నాయా అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ క్రైటీరియా తీసుకున్న కాలేజ్ వివరాలు కూడా మీకు చెప్తాను అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Have a nice day. All the best for your bright future.